హలో అండి. ఫస్ట్ అయితే ఒంట్లో బాగోకపోవడం వల్ల వాయిస్ కొంచెం ఇలా బండగా ఉందండి. సో, దానికోసం ఏమనుకోకండి. ఈరోజు నేను మీకు ఉండే కోటలు ఉండేవి కదా! ఇప్పుడు మనకి గాని, మన పిల్లలకి గాని ఈ జనరేషన్‌లో మనం ఎక్కడ ఈ కోటలనేవి మనకి కనిపించట్లేదు. కానీ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ఊర్లో రాజుగారి కోట ఉందంటే మనం వదులుతామండి? అసలు ఎలా ఉంటుందో ఏంటో అనే యాంగ్జైటీ ఉంటుంది కదా!
బావ ఇటు చూడు.
మేము లాస్ట్ దసరాకి బందర్ వెళ్ళినప్పుడు బందర్‌లో కాళికా అమ్మ శక్తి గుడి, శక్తి పటాలు కట్టుకుంటారనమాట. ఎవ్రీ ఇయర్ కట్టుకుంటారు దసరా టైంలో. సో, మ్యాక్సిమం కుదిరినప్పుడల్లా వెళ్తుంటామండి. అలా వెళ్ళి అక్కడ అది చూసుకున్న తర్వాత ఇలా పక్కనే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఉందన్నమాట. కృష్ణా జిల్లా మోపిదేవి అంటే చాలా ఫేమస్. సుబ్రహ్మణ్య స్వామి ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని చెప్పి ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారండి. మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా చాలా సత్యం అని చెప్పి చాలా బాగా నమ్ముతారనమాట. గట్టిగా నమ్ముతారు. సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసుకుంటే ఎటువంటి గ్రహదోషాలున్నా పోతాయి అంటారు కదా! అందులో ఈ కృష్ణా జిల్లా మోపిదేవిలో మామూలుగా ఇండియా మొత్తం మీద ప్రసిద్ధి చెందినవి 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయంట. సో వాటిల్లో మన ఆంధ్రాలో ఉంది మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం అనమాట. ఇక్కడ మీకు వచ్చి మీరు పూజ చేసుకుని స్వామిని దర్శించుకుంటే ఎటువంటి దోషాలన్నా పోతాయని చాలా గట్టిగా నమ్ముతారు. ఇక్కడ దాకా వచ్చి దర్శనం చేసుకోలేని వాళ్ళు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మేము బందర్ నుంచి మోపిదేవి వెళ్ళేటప్పటికి 2 o'clock అలా అయినట్టుందండి మధ్యాహ్నం. గుడి క్లోజ్ చేసింది. 2 నుంచి 4 o'clock దాకా క్లోజ్ చేస్తారంట. 4 o'clockకి మళ్ళీ తెరుస్తారంట. సో అప్పుడు ఆ గుడిలోనే నిత్య అన్నదానం జరుగుతుంది. అన్నదానం గుడిలోది స్వామివారిది తిన్న తర్వాత ఆ మధ్యలో ఏమున్నాయో కవర్ చేసుకోవచ్చు అని అక్కడ చల్లపల్లి జమీందార్ గారి కోటకు వచ్చాము. ఆ కోట తీసుకున్న నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి నాగాయలంక అని చెప్పి ఉంది. nagayalanka revu, అది కూడా నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఫస్ట్ ఈ కోట అయితే చూడండి. మనం ఏంటంటే ఇలాంటివన్నీ ఇలాగే చూడాలి తప్ప మనకి అందుబాటులో లేవు కదండి ఇలాంటివన్నీ. సో వెళ్ళాం కాబట్టి నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి ఇది షేర్ చేస్తున్నాను అనమాట. రాజుగారి కోట పైన చూడండి. మనం సినిమాల్లో చూస్తాం కదా, రాణీలు కూర్చుని చూస్తూ ఉంటారు. ఆ ప్లేస్ ఎలా ఉంటుంది అది అసలు చూసినప్పుడు నాకు భలే అనిపించిందండి. అప్పుడు అనుకున్నాను అనమాట, అబ్బా నిజమేమాట ఇవన్నీ ఇలా ఉంటాయి, అందుకని సినిమాల్లో సెటిల్ వేస్తారు సేమ్ ఇలాగే. ఓకేనా. పై దాకా అయితే అలో చేయలేదు. బట్ రాజుగారి వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా వచ్చి ఈ పైన స్టే చేస్తారంటండి. అందుకే పై దాకా ఎవరిని అలో చేయట్లేదని వాళ్ళు చెప్పారు. అలాగే బయట ఓపెన్ ప్లేస్ ఉంది కదా చాలా, ఆ ఓపెన్ ప్లేస్లో సాయంత్రం 6 గంటల తర్వాత చాలా భయంకరమైన స్నేక్స్ అవి వస్తాయి అని అన్నారు. అలాగే అమ్మవారు కూడా తిరుగుతూ ఉంటుంది, ఇక్కడ గజ్జల చప్పుడు అది వినిపిస్తూ ఉంటుందని కూడా చెప్పారనమాట.
ముందైతే కోట అలా అలా చూడగానే ఫస్ట్ మనకు ఒక అరుంధతి, ఒక చంద్రముఖి ఈ మూవీస్ గుర్తొచ్చినాయండి. వీళ్ళేంటంటే ఇక్కడ ఈ కోటకి కాపలాదారులు లెక్క అనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు. చూడండి, రాజులు వాళ్ళ ముందు తరం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ విగ్రహాలు. అప్పట్లో అంటే మరి ఎక్కువ ఎంత రాజులకి ఎంత డబ్బున్నా కూడా కొన్ని కొన్ని ఫెసిలిటీస్ ఉండేవి కాదు కదండి. వాళ్ళు బొమ్మలు గీయించుకోవడము, చిత్రకారులతో అలాంటివి చేయించేవాళ్ళు, లేదంటే విగ్రహాలు చేయించుకోవడం లాంటివి చేసేవాళ్ళు. ఇక్కడ ఏదైతే ఉందో ఇది గడియారం లెక్కంటండి. దాని మీద ఒక సుత్తి లాంటిది ఉంది. ఇదిగోండి, దీంతో సౌండ్ చేసేవాళ్ళు. అప్పట్లో గడియారాలు ఉండేవి కాదు కదా, అందుకని చెప్పి ఒంటి గంట అని, రెండని, అంటే ఒంటి గంట అంటే ఒకటి, ఒక గంట, ఒకసారి గంట వాయిస్తే అది ఊరంతా వినిపించేదంట. 2 గంటలు వాయిస్తే అలా అనమాట. సో అలా టైం క్యాల్కులేట్ చేసుకునేవాళ్ళంట జనాలు. రాజుల కంటే గుర్రబండ్లు కానీ, రాజుగారి తదనంతరం జమీందారులు యూజ్ చేసిన కార్ల కోసం ఇక్కడ సపరేట్గా చూసారు కదా ఆ ప్లేస్. దాని పక్కన వంటశాల అని చెప్పి ఉంది. మా వారు పెద్ద లోపలికి వెళ్ళి ఆ లోపల ఎవరు లేరు, ఏంటో భయంకర గబగబా బయటకు వచ్చేస్తుంటే ఏంటి అని అడిగాను అనమాట. లోపలికి వెళ్ళి చూస్తే అంత నిర్మానుషంగా ఏదో ఇదిగా అనిపించింది అనేటప్పటికి నవ్వాను అనమాట. ఈ కోటని అంతకుమించి ఎక్స్ప్లోర్ చేయడానికి లేదండి, అక్కడ పర్మిషన్ లేదు, వాళ్ళు వెళ్ళనివ్వట్లేదు అనమాట లోపలికి. అయితే ఇంకా టైం ఉంది టెంపుల్ తెరవటానికని. అక్కడికి చాలా దగ్గర అండి, మోపిదేవి నుంచి చాలా దగ్గర, అవనిగడ్డ దాటగానే నాగాయలంక అని ఉంది. nagayalanka revu అండి, చెరువు. మీరు ఎప్పుడైనా వెళ్తే సరదాగా వెళ్ళండి, గుడి చుట్టుపక్కల ఇవి కవర్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను నేను. సో బోటింగ్కి వెళ్ళొచ్చు. అలాగే పెద్ద శివలింగం అండి, చాలా పెద్ద శివలింగం. ఆయన మా వారు శివుడికి అలా అభిషేకం చేసుకునే అవకాశం ఆ రోజు దొరికిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ మొన్న విజయవాడలో వరదలు వచ్చినాయి కదండి, వరదలు వచ్చినప్పుడు పేపర్లో చూశాను నేను. అక్కడ పేపర్ మా చుట్టాలు పెడితే చూశాను, అసలు ఈ శివలింగం అనేది కనిపించలేదన్నమాట. అమ్మ బాబాయ్ అంత దారుణంగా వచ్చిందా వరద అనిపించింది. అంటే అంత ఎత్తు శివలింగమే కనిపించలేదు అంటే ఇక ఈ వాటర్ ఊరి మీదకి ఏ రకంగా వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు కదా. సో పిల్లలకైనా కాసేపు టైం స్పెండ్ చేయడానికి ఆ ప్లేస్ అనేది చాలా ప్రశాంతంగా ఉందన్నమాట, చాలా బాగుందండి. ఓకే, బోటింగ్కి అది వెళ్ళొచ్చు, అలాగే కాసేపు అలా టైం స్పెండ్ చేయొచ్చు. ఇక 4 అయ్యేదాకా అలా అటు ఇటు తిరిగి ఆఖరికి గుడికి వెళ్ళిపోయి చక్కగా స్వామిని దర్శనం చేసుకున్నామండి. ఆ రోజు చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నేను మోపిదేవి వెళ్ళాలని, ఆ రకంగా ఆ కోరిక అనేది నెరవేరిందనమాట. మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.